Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో శ్రావణ మాసం మొదటి శుక్రవారం రోజున అంటే నిన్నండి నేను అమ్మవారికి నైవేద్యంగా బొంబాయి రవ్వ హల్వా చేసుకున్నానండి. చాలా కమ్మగా ఉందండి. ఈ బొంబాయి రవ్వ హల్వా చేసుకోవటానికి ఒక గిన్నె తీసుకొని ఇందులోకి 2 కప్పుల పాలను పోసుకోవాలి. అలాగే పావు వంతు వరకు నీళ్ళను పోసుకోవాలి. పాల క్వాంటిటీని ఎక్కువగా తీసుకున్నామంటే హల్వా టేస్ట్ చాలా బాగుంటుందండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాలను కాచుకోవాలి. పాలు కాగే లోపల మనము బొంబాయి రవ్వని ఫ్రై చేసుకోవటానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యిని వేసుకొని ఈ నెయ్యి అంతా బాగా కరిగాక ఒక చిన్న బౌల్ నిండుగా జీడిపప్పు వేసుకొని ఈ జీడిపప్పు అంతా కాస్త దోరగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే పాలు కూడా వేరొక పొయ్యి మీద కాగుతూ ఉన్నాయండి. ఇప్పుడు జీడిపప్పు అంతా కాస్త దోరగా ఫ్రై అయిపోయింది కదా, ఇలా ఫ్రై చేసుకున్న జీడిపప్పుని వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. బొంబాయి రవ్వ హల్వాలోకి జీడిపప్పు కొంచెం ఎక్కువ వేస్తేనే బాగుంటుందండి. మనం హల్వా తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఎండు ద్రాక్షను వేసుకొని ఈ ఎండు ద్రాక్షను కూడా 1-2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవంతా బాగా ఫ్రై అయిపోయాక వీటన్నిటిని కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మరొక గెంటి నిండా నెయ్యిని వేసుకోండి. అలాగే మనం ముందుగా కొలిచి పెట్టుకున్న ఒక కప్పు బొంబాయి రవ్వ ఉంది కదా, ఆ రవ్వని వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని రవ్వలో నెయ్యి అంతా బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఇలా గెంటితో అన్నట్లయితే రవ్వ అంతా బాగా పొడి పొడిగా వస్తుంది. ఒక 3-4 నిమిషాల పాటు రవ్వనంతా బాగా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో మాత్రం పెట్టుకోవద్దండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే రవ్వ అంతా మాడిపోతుంది. ఇప్పుడు 3-4 నిమిషాల తర్వాత మంచి స్మెల్ వస్తుందండి. అలాగే రవ్వ కూడా కాస్త కలర్ మారుతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కాచి పెట్టుకున్న పాలంతటిని రవ్వలోకి పోసేసుకొని నెమ్మదిగా ఈ రవ్వ అంతా పాలల్లోకి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, పాలంతా రవ్వలో బాగా కలిసిపోయాయి కదా. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి చక్కెరని పోసుకోవాలండి. 1.25 కప్పు వరకు చక్కెరని పోసుకోవాలి. ఫస్ట్ నేను ఒక కప్పు నిండా చక్కెరని పోసుకున్నానండి. ఈ చక్కెర అంతా రవ్వలో బాగా కరిగే విధంగా కలుపుకోవాలి. ఇలా చక్కెర అంతా బాగా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మరొక పావు వంతు వరకు చక్కెర పోసుకొని ఈ చక్కెర అంతా కూడా రవ్వలోకి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టామంటే హల్వా అంతా అడుగంటిపోతుంది. ఇప్పుడు చూడండి, చక్కెర అంతా బాగా కరిగిపోయింది కదా. ఇలాగా కలుపుకున్న తర్వాత మనం ఇంకొంచెం నెయ్యిని వేసుకోవాలండి. హల్వాలోకి నెయ్యి వేస్తేనే కదండి కమ్మగా ఉంటుంది. మరొక గంటి నిండా నెయ్యిని వేసుకొని ఈ నెయ్యి అంతా కూడా హల్వాలోకి బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. ఆల్మోస్ట్ బొంబాయి రవ్వ హల్వా అయితే రెడీ అయిపోయింది. కలుపుతూ ఉంటేనే మంచి స్మెల్ వస్తుందండి.
అలాగే బొంబాయి రవ్వ హల్వా మంచి ఫ్లేవర్గా ఉండడం కోసం 3 యాలకుల్ని దంచి కొట్టుకొని వేసుకోవాలి. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్ష ఉంది కదా, వాటిని కూడా హల్వాలోకి వేసేసుకొని నెమ్మదిగా కలిపేసుకున్నామంటే టేస్టీ టేస్టీగా ఉండే బొంబాయి రవ్వ హల్వా రెడీ అయిపోతుంది. అలాగే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వ హల్వాని లక్ష్మీ అమ్మవారికి అలాగే దేవుళ్ళందరికీ నైవేద్యంగా పెట్టుకొని ఇలా పూజ చేసేసుకున్నాను. అందరూ చల్లగా ఉండాలని దండం పెట్టుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత టేస్టీ టేస్టీగా ఉండే టమాటా పప్పు చేసుకున్నాము. పప్పు కూడా చాలా బాగా కుదిరిందండి. పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే మామిడికాయ రోటి పచ్చడి కూడా చేసేసుకున్నామండి. వేడి వేడి అన్నంలో టమాటా పప్పు అలాగే మామిడికాయ పచ్చడి వేసుకొని తిన్నామనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది కదండి. అలాగే మీకు అందరికీ కూడా శ్రావణ మాసం శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.